నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించిన నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవూరు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్లు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీ నిందించానా ఈ అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను నేను చెప్పింది ఏంటి మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నది ఏంటి నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ దీక్షకి ప్రకాశ్ రాజ్ గారు కూడా ఒక మాట నేసారు పవన్ కళ్యాణ్ వెనుక బీజేపీ కుట్ర చేస్తోంది పవన్ కళ్యాణ్ బీజేపీ చెప్పినట్టు నడుస్తున్నాడు అందువల్ల హిందువులని హిందూ మతాన్ని హిందూ ఇజాన్ని అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నాడు దాని మీద రాజకీయాలు చేస్తున్నాడు అని దాని మీద మీరు ఏం చెప్తారు సినీ అయింది ఊరు కర్ణాటకనా చెన్నయ్యా చెన్నై చెన్నయ్యా ఎవరేమో లేదు అంటున్నాగా ఇటువంటి గడిదినే పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించినారు సినిమా వాళ్ళు ఎవరైనా సరే మీరు మీరు మాకు సపోర్ట్ గా అదే హిందూ ధర్మానికి సపోర్ట్ గా మాట్లాడితే మాట్లాడండి లేదా మీ పని మీరు చేసుకోండి వీడికి ఏ రోజైనా కొనమంది పిన్నాడా ఈరోజు వీడికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి ఏమి తెలుసు చరిత్ర ఏం తెలుసు హిందూ ధర్మం ఏంది సనాతన ధర్మం ఏంది అనేది తెలుసా తెలిసిన బోకులు ఎవరు మాట్లాడరు నీ కులం నీ గొప్ప నీ మతం నీ గొప్ప నా కులం నాకు గొప్ప నా మతం నాకు గొప్ప నేను నిన్ను వేలెత్తి చూపిస్తే తప్పు ఎవరిని చూపించకూడదు ఎవరిది వాడుకుంటుంది వాడు మనసులో ఉంటుంది కానీ నువ్వు ఆ మాదిరి బయటకు వచ్చి మాట్లాడినావుంటే హిందువులందరూ ఏకమైనారంటే నీ బతుకు సినిమాలు ఉండదు నువ్వు నిలబడగా నిలబడలేవని పవన్ కళ్యాణ్ గారు కల్తీ జరిగిందని ప్రాయశ్చి ప్రాయశ్చిత దీక్ష చేస్తుంటే మన రోజమ్మ గారు ఒక మాట అనేసారు మీ అంటే మా ప్రభుత్వంలో అవినీతి జరిగితే మీరు ఎందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు ఒక తిరుపతి అమ్మాయిగా ఈ ఐదేళ్లలో తిరుపతి అమ్మాయిగా ఏమాలున్నాయోంటాయ ఒక యాభై వచ్చింటాయా ఒక తిరుపతి అమ్మాయికి ఐదేళ్లలో తిరుమల మీద ఏమైనా అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకోని ప్రభుత్వం ఏదైనా అన్యాయం చేస్తే నేను చూస్తూ ఊరుకోను అని మాట్లాడుతుంది కదా మంచి ప్రశ్న వేసావమ్మా నీలో అంత కళేజ ఉంటే నువ్వు ఏ తప్పు చేయకపోతే ఏమే నిన్ను ప్రజలు నమ్మితే నిన్ను ప్రజలు నమ్మితే బాగా గుర్తు పెట్టుకోడు నిన్ను ప్రజలు నమ్మితే తమిళనాడు పోయి ఎందుకు ఈరోజు పూర్తి చేశావు అదే తిరుమలాకి పోయి దర్శనం చేసుకొని ఒక మైక్ ఒకటి పట్టుకో నీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండదు కదా ఏదో మొన్న మధ్య డిలీట్ చేసిందో ఎట్నా అవులే ఏదో ఒక పోల్లు పెట్టింది మింగిని జనాలు డిలీట్ చేసేసింది పోతే నువ్వు మైక్ తీసుకొని ఒక కెమెరామ్యాన్న పెట్టుకో నువ్వే అడుగు స్వయంగా అబ్బా రోజా కరెక్ట్ మనిషిరా రోజా కరెక్ట్ గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగనన్న ప్రభుత్వంలో కొండ మీద అన్న ప్రసాదాలు బాగున్నాయా వసతులు బాగున్నాయా లడ్డు బాగుంటాయా మీకు దర్శనం ఎన్ని గంటలకు జరుగుతుంది అన్నదాన సత్రం లేకపోయి అన్నదానం కాడిపోయి అన్నదానం కాడ మాట్లాడు భక్తులు క్యూలో ఉంటే క్యూలో ఉంటారు దర్శనం వాళ్ళ కాడిపోయి వాళ్ళ కాడిపోయి నువ్వు నువ్వు మాట్లాడు అదేవిధంగా లడ్డు కౌంటర్ కాడిపోయి మాట్లాడు అదేవిధంగా ప్రయాణికులతో బస్సులో పోయేటువంటి ప్రయాణికులతో మాట్లాడు అన్న మత ప్రచారాలు చేసినారు టికెట్ వెనకలు తెలిసినా మీకు ఐజుడు విజయవాడ మతాలు మార్పించారని నువ్వు కొండ మీదకి పోయి స్వయంగా భక్తుల్ని అడుగు ఉంటారు మలయాళం వాళ్ళు ఉంటారు నార్త్ వాళ్ళు ఉంటారు ఈస్ట్ వాళ్ళు ఉంటారు వెస్ట్ అందరూ ఉంటారు ముస్లింలు కూడా ఉంటారు అందరూ డిక్లరేషన్ ఇచ్చిపోయి ఉంటారు మా ఓడి మాదిరి కాదు అందరూ ఉంటారు కదా ప్రతి ఒక్కరిని అడుగు అడిగినప్పుడు నీకు తెలీదా ఏ ప్రభుత్వం బాగుండదు ఏంది కథ అని నువ్వు తమిళనాడుకు పోయి తమిళనాడులో ప్రెస్ మీట్ పెట్టి ఆడ కుక్కమరిని ఆడ మరక్కుంటే కొండ మీదకి వచ్చి మరగరాదా కొండ మీదకి వచ్చి భక్తులతో మాట్లాడు భక్తుల్ని అడిగి తెలుసుకో స్వయంగా మరి భయమే నువ్వు నన్ను అడగటం ఎందుకు అయిపోయింది ఆడ చీన అయిపోయింది పోయేదానికి భయము పోయే పరిస్థితి లేదు భక్తులు ఏం ఊరికే ఉండరు మీ ప్రభుత్వంలో ఈ విధంగా అసలు చిన్న పిల్లలకి క్యూ లైన్ లో ఉండే వాళ్ళకు పాలు ఇచ్చేవాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు ఈ మునమాబి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న ప్రసాదల్లా వాటిలో కలిపి లడ్డులో కలిసి పిల్లలకు పాలు లే క్యూ చేశారు తీసేశారు ఏడన తిట్టుకుని వచ్చేటగా పెట్టినారు ఏ విధంగా ఇబ్బందులు పాలైనారో ఒప్పుకోవాల్సిన విషయం మొత్తం చేశారు తిరుమల తిరుపతి కాదు తిరుమల తిరుమల తిరుపతి ఏరే వ్యాపారాలు మళ్ళా అవి కథ ఏరే ఉంటుంది అదంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తొడగదు కదా అది వేరే చూసుకుంటాం సో అందువల్ల రావట్లేదు అంటారు ఇక్కడికి వచ్చి అది ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఒక్కొక్కరు కుక్కరు కొట్టినట్టు కొడతారు అని ఊరికే కాదు ఆల్రెడీ చెప్పేశారు మీరు అంతకు ముందే ఓ మాట అనేసారు జగన్ గారు మీ ప్రభుత్వం ఒకవేళ మీ ప్రభుత్వం రాకుండా కూటమి ప్రభుత్వం కనుక వస్తే వాళ్ళు ఎవరు ఒక్క పట్టాన్ని కనపడరు ఎవరు రోడ్డు మీద కూడా నిలబడరు అని అది నిజంగానే గతంలోనే చెప్పినాయి ఇప్పుడు కాదు రెండు నేను డిసెంబర్ డిసెంబర్ లోనే చెప్పిన జనవరి డిసెంబర్ ఆ టైంలో రోడ్డు మీద గుడివాడు అవన్నీ అప్పుడాలి కారపూలు అది వేసుకుంటాడు బిజీ ఎవరి పనులు బిజీ లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ చేసేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ దీక్షకి ప్రకాశ్ రాజ్ గారు కూడా ఒక మాట నేసారు పవన్ కళ్యాణ్ వెనుక బీజేపీ కుట్ర చేస్తోంది పవన్ కళ్యాణ్ బీజేపీ చెప్పినట్టు నడుస్తున్నాడు అందువల్ల హిందువులని హిందూ మతాన్ని హిందూ ఇజాన్ని పెట్టుకొని మాట్లాడుతున్నాడు దాని మీద రాజకీయాలు చేస్తున్నాడు అని దాని మీద మీరు ఏం చెప్తారు అయింది ఇక్కడ ఏ ఊరు కర్ణాటక చెన్నై చెన్నయ ఎవరేం లేదు అన్నంగా ఇటువంటి గడ్డిదినే పవన్ కళ్యాణ్ గారే హెచ్చరించినారు సినిమా వాళ్ళు ఎవరైనా సరే మీరు మీరు మాకు సపోర్ట్గా అదే హిందూ ధర్మానికి సపోర్ట్గా మాట్లాడితే మాట్లాడండి లేదా మీ పని మీరు చేసుకోండి వీడికి ఎందుకంట వీడే రోజైనా కొనమంది పిన్నాడా ఈరోజు వీడికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి ఏమి తెలుసు చరిత్ర ఏమి తెలుసు హిందూ ధర్మం ఏంది సనాతన ధర్మం ఏంది అనేది తెలుసా తెలిసిన బోకులు ఎవరు మాట్లాడరు నీ కులం నీ గొప్ప నీ మతం నీ గొప్ప నా కులం నా గొప్ప నా మతం నాకు గొప్ప నేను నిన్ను వేలెత్తి చూపిస్తే తప్పు ఎవరిని చూపించకూడదు ఎవరిది వాడుకుంటుంది వాడు మనసులో ఉంటుంది కానీ నువ్వు ఆ మాదిరి బయటకు వచ్చి మాట్లాడినావంటే హిందువులు అందరూ ఏకమైనారంటే నీ బతుకు సినిమాలు ఉండదు నువ్వు ఏడ నిలబడగా నిలబడలేవు